శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన పౌర సరఫరాల శాఖ మంత్రి జనసేన పార్టీ పిఏసి చైర్మన్ NadellaManohar మరియు Srikalahasti శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి కలిసి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరితో పాటు ఈ కార్యక్రమంలో Kol aanand కూడా పాల్గొన్నారు.
చైర్మన్గా ప్రతిపాదించడమైనది. అందరూ ప్రకారము దర్శనాలు చేసుకొని మిగతా కార్యక్రమాలన్నీ కూడా తర్వాత మళ్ళీ గౌరవ శాసనసభ్యులు మన నూతనంగా ఎన్నికైనటువంటి మన చైర్మన్ గారు వాళ్ళు తెలియజేస్తారు. Thank you. వచ్చి ఉన్నారు. సో ఈ సమావేశం ఏకగ్రీవంగా వచ్చినటువంటి వాళ్ళు తీర్మానించడమైనది. సో చైర్మన్గా ప్రకటించడం. ఈ ఈ సమావేశం కంప్లీట్ అయిన తర్వాత దయచేసి గౌరవ సభ్యులందరూ కూడా మన జస్ట్ టెంపుల్ ఎంట్రాన్స్లోనే రైట్ సైడ్ మృత్యుంజయ స్వామి దగ్గరికి వన్ బై వన్ చేసి సభ్యులందరూ కూడా ఈ రోజు మనం ఎన్నుకున్నటువంటి దీనికి ఆ రిజిస్టర్ తీసుకొని మీ దగ్గరికి వస్తున్నారు. మీరందరూ కూడా సంతకాలు.
నమస్కారం. ఆ, ప్రతి ఒక్క స్వామివారి అండ్ సాయి గారు కూడా very happy that youngster has become chairman. ఇది అందరికీ అవకాశం రాదు, అందరికీ అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మందిలో ఉన్న పదిహేడు మందిలో మీరు ఒకరు. కూటమి ప్రభుత్వం అనేది మనకి మంచి.